ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత. ఉచిత బస్సులను వెంటనే, ఉచిత బస్సులను వెంటనే, ఉచిత బస్సులను వెంటనే, ఉచిత బస్సులను వెంటనే.
ఈరోజు ముఖ్యంగా చెప్పాలంటే మనకు కొత్తగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కు మొదలు శుభాకాంక్షలు. ఇవాళ చెప్ప ఇవాళ మాకు జరిగిన అన్యాయం ఏంటంటే మా ఆటో డ్రైవర్లను ఎందుకు ఈయన గుర్తించలేదో ఏమో కానీ మాకు బాగా అన్యాయం జరుగుతుంది. మాకు వెంటనే మా మా మేము ఫైనాన్స్ తీసుకుంటున్నాం, ఆ ఫైనాన్స్ కట్టలేకపోతాం. మా భార్య పిల్లలు ఇవాళ రోడ్డు మీద పడే కథ అయింది.
పరిస్థితి వచ్చింది.
దానివల్ల దానివల్ల ఎంబడే మాకు ముఖ్యమంత్రి గారు మాకు ఏదన్నా సహాయం చేయాలని ఇంకా స్పందించి మాకు ఎంబడే మాకు మా ఆటో డ్రైవర్లను గుర్తించి మా భార్య పిల్లలు ఇవాళ రోడ్డు మీద పడే పరిస్థితి ఏర్పడ్డది కనుక మాకు ఎంబడే మాకు ఏదన్నా సహాయం చేయాలని ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఇవాళ ఆటో కార్మికులు ఒక యాభై వేలు షోరూంలో పెట్టి మన తీసుకొస్తే ఫైనాన్స్ నెలకు ప పన్నెండు వేలు పదివేలు కట్టే స్థితిలో ఉన్నాం కాబట్టి మాకు ఫైనాన్స్ వెళ్తలేదు. మా భార్య పిల్లలు ఇవాళ రోడ్డు మీద పడే పరిస్థితి ఏర్పడ్డది కనుక మాకు వెంటనే ప్రభుత్వం మమ్మల్ని స్పందించి ముఖ్యమంత్రి గారు మమ్మల్ని వెంబడే గుర్తించి మాకు ఏదైనా సాయం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏంటంటే ఈ ప్రభుత్వం ఉచిత ప్రయాణికులకు, మహిళలకు ఉచిత ప్రయాణికులకు చేయడం వలన ఒక నాలుగు లక్షల ఆటో డ్రైవర్లు ఇక్కడ నుంచి మొదలు పెడితే, రాష్ట్రం మొదలు పెడితే నాలుగు లక్షల ఆటో డ్రైవర్ల కుటుంబాలు వీధిన పడ్డాయి. ఈ ఉచిత ప్రయాణం వల్ల మా బతుకు తెరువు లేకుండా పోయింది. మేము అప్పుడు నడిపినప్పుడు పొద్దున ఐదు గంటలకు వచ్చి రాత్రి తొమ్మిది గంటల దాకా తిరిగితే మాకు ఆరు వందలు, ఏడు వందలు, ఐదు వందలు బండి వస్తుంది, ఐదు వందలు వచ్చేది. ఇప్పుడు కనీసం నిన్న సోమవారము కూరగాయలు కొందామంటే ఒక యాభై రూపాయలు దొరకలే. బస్సులలో కిక్కిరిసి నిలబడి నిలబడి పోతారు మహిళలు. ఒక మొగలు అందరు టూ వీలర్లు పట్టుకొని పోతారు. అందువలన మా ఆటోలు వెళుతలేవు. మాకు తక్షణమే మాకు ఏమన్నా ఇలాగనే ప్రభుత్వం కూడా మమ్మల్ని కూడా మా బాధలు కూడా భరించి స్పందించి మాకు ఏదన్నా తక్షణ తక్షణంగా ప్రభుత్వం మాకేమన్నా సాగం చేయాలి. ఎందుకంటే మేము పొద్దున్న దాకా నడుపుకుంటే మాకు నాలుగు వందలు ఐదు వందలు వస్తే పదివేలు ఫైనాన్స్ కట్టేది, రెండు వందలు ఫైనాన్స్కి తీసి పక్కా పెట్టి ఓ వంద రూపాయలు కా కాయగూరలు ఇట్లా కొనుక్కొని మా జీవనం గడిపించేది. ఇప్పుడు మాకు ఇద్దరు పోరాలున్నారు, ఎట్లా చేయాలి మేము? ఒంటి మీద రూపాయి బంగారం లేదు. మేము ఆటో నడుపుకుంటేనే కూరగాయలు అవి ఇవి కొనుక్కొని పోయేటోళ్ళం. మా బతుకులు ఇవాళ ఆ రోడ్డు మీద పడేసిన కనుక సీఎం గారు తక్షణమే మా ఆటో డ్రైవర్లకు ఏదన్నా సహాయం చేయాలి కోరుతున్నాం.